నమస్తే, welcome to dot news. నేను మాణిక్. ఎవడు ఓర్పు పడతాడో, ఎవడు ప్రతిదానికి కాలు దువ్వడు, ఎవడు ప్రతిదానికి స్పందించడు, ఎవడు ఓర్పుతో నిలబడగలడు వాడు విశేష భూషణములు ధరించినవాడు. పైకి వేసుకున్న ఆభరణాలు కావమ్మా డాబు, పైకి కట్టుకున్న బట్ట కాదమ్మా డాబు. అసలైన ఆభరణం ఉండవలసింది ఏది అంటే ఓర్పు. ఆ ఓర్పు ఎవడు పట్టాడో వాడు ధన్యాత్ముడు. అతడెవరంటే
వైఎస్.
మాటకు మాట ఇవ్వడం నేర్పో తెంపరితనమో తెలియదు, కానీ ఇవ్వకపోతే మాత్రం చేతగాని వాడు అంటారు. కానీ ప్రతిదానికి రియాక్షన్ ఇవ్వకుండా కామ్గా తన పని తాను చేసుకుపోతూ క్లైమాక్స్లో కుంభస్థలాన్ని కొట్టి రిజల్ట్ను జేబులో వేసుకునేవాడే ఎప్పటికైనా లెజెండ్ అవుతాడు.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే నేను
ఏపీ పొలిటికల్ ఫీల్డ్లో కూడా అదే కనిపిస్తోంది. జగన్ పేర్లోనే గన్ను పెట్టుకున్నాడు. మాటలో మంచితనం నింపుకున్నారు. తన మాటపై నమ్మకం పెరిగేలా పనిచేస్తున్నారు. ఇచ్చిన మాట నెరవేర్చుకున్నారు.
శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
జగన్ అనే వ్యక్తి ఒక మాట చెప్తే జగన్ చేస్తాడు అని చెప్పి క్రెడిబిలిటీ ఇవ్వాలని అధ్యక్ష.
నెలల పరంగా డేట్లు ఇచ్చి ఫలాని నెలలో ఫలాని ప్రోగ్రాం ఫలాని డేట్కి ఇస్తున్నాము అని చెప్పి దేవుడి దయతో ప్రజలందరి దీవెనలతో క్రెడిబుల్ ప్రభుత్వంగా మంచి చేస్తా ఉన్నామని చెప్పి సగర్వంగా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ప్రత్యర్థులు ఎంత రెచ్చగొట్టినా, ఎన్ని కత్తులు దూసినా, నెత్తురు ఉడికిపోయేలా తిట్టినా, సొంత చెల్లెల్లే టార్గెట్ చేసినా,
సైకో ప్రభుత్వం తోలు తీసి దానిపైన కారం కూడా పోయిపిస్తాం. కబద్దార్, జాగ్రత్తగా ఉండండి.
జగన్ గుర్తుపెట్టుకో, అర్ధపాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు, మా పార్టీ జనసేనే కాదు.
చెరగని చిరునవ్వుతో వన్నె తగ్గని తేజోమూర్తిలా కనిపిస్తూ మౌనంగా ఉంటారు. సింహం ప్రతిసారీ వేటకు వెళ్ళదు. ఆకలేసినప్పుడు లేదా వేటాడాలని తనకు తానుగా అనిపించినప్పుడు మాత్రమే జూలు విదుల్చుతుంది.
జగన్ కూడా అంతే. ప్రత్యర్థులు రోజూ వేటకెళ్ళినట్లు ఈయన అస్త్రాలు బయటకు తీయరు. వాళ్లలో ఎంత పస ఉందో చూస్తారు, ఎంత ఓపిక ఉందో నేర్పుగా గ్రహిస్తారు, ఎన్ని తిట్లు తిడతారో తిట్టని అని నవ్వుతూ గమనిస్తారు. తన పని తిట్టినోళ్లను తిట్టడం కాదు, ప్రత్యర్థుల నోళ్లు మూయించడమూ కాదు, ఓడించడం, ఓటర్లకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం. అందుకోసం ఏం చేయాలన్నది మాత్రమే ఆలోచిస్తారు. అదును చూసి వేటు వేసి సింహానికి కూడా వేటాడటం ఎలాగో నేర్పిస్తారు. అప్పుడు ఇన్నాళ్ళు మొత్తుకున్న వాళ్ళంతా పిన్ డ్రాప్ సైలెన్స్ అవుతారు.
నువ్వు ఒంటరి వాడివా బాబు? నువ్వు ఒంటరి వాడివా? సావు కొట్టి కళ్ళు చెవులు మూస్తున్నావు అందరికీ, నువ్వు ఒంటరి వాడు.
ఒక్కడు, ఒకే ఒక్కడు సంకల్ప బలంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేస్తూ కోట్లాది మంది గుండెల్లో నిలుస్తున్నాడు. ఆయన బలం బలగం సంఖ్య చెప్పడం కష్టం. ఆయన ఒక్క కనుసైగ చేస్తే వచ్చే జనానికి రోడ్లు సరిపోవు. ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు ఆయన బలం బలగం అది. ఎంతో మందిని ఇన్స్పైర్ చేస్తున్న జగన్మోహనుడు. ఒక పెద్దిరెడ్డి, ఒక పెద్దారెడ్డి, ఒక వెంకట్రామిరెడ్డి, ఒక కాటసాని, శిల్ప, గంగుల, ఒక బుగ్గన, రోజా, కొడాలి, కేశినేని, పేర్ని, వల్లభనేని, అంబటి, అన్నాబత్తుల, అనిల్ కుమార్, మేకపాటి, కాకాని, విజయసాయి, చలమలశెట్టి, ద్వారంపూడి, బాలినేని, బూచేపల్లి, పిన్నెల్లి, మార్గాని, వంగ గీత, చెల్లుబోయిన, పిల్లి సుభాష్, బొత్స, గుడివాడ, అవంతి, ధర్మాన, సీదిరి ఇలా ఒకరు ఇద్దరు కాదు, పదుల సంఖ్యలో ఆయన అంగరక్షకులుగా ఉన్నారు. వీళ్ళందరితో పాటు జగన్ పార్టీ నుంచి వెళ్ళిపో అన్నా కూడా వెళ్ళనుగాక వెళ్ళను, ఉంటే జగన్తో ఉంటా, లేదా పొలిటికల్ ఫీల్డ్కే గుడ్ బై చెబుతానంటున్న సీమ చిరుత బైరెడ్డి సిద్ధార్థరెడ్డి ఉండనే ఉన్నాడు.
జగన్మోహన్ రెడ్డి ఆయనంతటా ఆయన సిద్ధార్థ నువ్వు వద్దు పో అని అంటే కూడా నేను జగన్మోహన్ రెడ్డిని విడిచిపెట్టి పోను. ఆ రోజు రాజకీయం చాలించుకుంటాం కాదు, ఉంటే జగన్మోహన్ రెడ్డితోనే, లేకుంటే రాజకీయం చేయను.
వీళ్ళెవరూ తాడేపల్లిలో ఉండరు, కానీ జగన్ మనసులో ఉంటారు. అలాగని మిగతా ఎమ్మెల్యేలు, కార్యకర్తలు ఆయన దృష్టిలో లేరా అంటే ఉన్నారు, ఉంటారు. బట్ మిసైల్స్ లాంటి వీళ్లను జగన్ హార్డ్ కోర్ సైన్యం అనుకోవచ్చు, అంతకు మించి అనుకోవచ్చు. ఇన్ని పదునైన కత్తులు ఆయన కంటికి రెప్పలా కాపలా కాస్తున్నాయి. వీళ్ళ అడ్డాలో వీళ్ళు హీరోలే, కానీ మాన్స్టర్ మదిలో చెరగని ముద్రలు వేసుకుని ఫ్యాన్ ఫోర్స్ అయ్యారు. అందుకే ఆయన white shirt, cream colour pant వేసుకుని ఓ మామూలు మనిషిలా కనిపించే ఊహకందని అజేయుడుగా నిలిచారు. ఆయన బలం ఇంత, బలగం ఇంత అని అంచనా వేయడం సాధ్యం కాని పని. చిరునవ్వుతో మౌన మునిలా కనిపించే అసాధారణ రాజకీయ నేతగా అద్వితీయ విజయాలు సాధిస్తున్న ఎడుగూరి సందింటి జగన్మోహన్ రెడ్డి గురించి ఎంత చెప్పినా తక్కువేనని రాజకీయ పండితులే చెబుతున్నారు.
సూర్యునివి నువ్వే.
మా దిక్కున నిలబడి తలబడి కలబడి నిలిచిన నేతవు, భ్రాతవు, దూతవు సామిను.